విశాఖ స్టీల్ ప్లాంట్ లో 34 విభాగాలుగా చేసి ఇతర రాష్ట్రాల నుంచి బయట కాంట్రాక్టర్లకు మొత్తం పనులన్నీ అప్పగించేటువంటి ప్రక్రియను నిన్న విశాఖపట్నంలో Visakha MP Sribharat, Gajuwaka MLA Palla శ్రీనివాస్తో సహా tdp నాయకులంతా కూడా దాన్ని సమర్థిస్తూ మళ్ళా మాట్లాడడం జరిగింది. వారు అనేక అవాస్తవాలు చెప్పడం జరిగింది. వాస్తవాలు ఏమిటో తెలియజేస్తున్నాం. విశాఖ స్టీల్ ప్లాంట్ లో 1000 మంది కాంట్రాక్టర్లు ఉన్నారని, కాంట్రాక్టర్ల పని పద్ధతిని క్రమబద్ధీకరిస్తున్నామని, నైపుణ్యం పెంచేదానికోసమే ఈ బయట కాంట్రాక్టర్లకు ఇస్తున్నారని చెప్పేసి వారు వాపోయారు. ఇది పూర్తి అవాస్తవం. ఈ రోజు విశాఖ స్టీల్ ఆధునికమైనటువంటి స్టీల్ ప్లాంట్. ఇక్కడ ఉన్నంత నైపుణ్యం కలిగినటువంటి కార్మికులు భారతదేశంలో ఎక్కడా లేరు. అందులో విశాఖ స్టీల్ ప్లాంట్ లో కాంట్రాక్టర్ మారినా కార్మికులు మారకుండా అదే కార్మికులు పనిచేస్తారు. అందువల్ల అత్యంత నైపుణ్యంతో కూడినటువంటి పని విశాఖ స్టీల్ ప్లాంట్ లో జరుగుతుంది. రెండోది, విశాఖ స్టీల్ ప్లాంట్ లో 1000 మంది కాంట్రాక్టర్లు ఉన్నారని తగ్గించడానికి చెప్పారు. ఇది వాస్తవం కాదు. 1000 మంది కాంట్రాక్టర్లు లేరు. 200 మంది కాంట్రాక్టర్లు అక్కడ పనిలో ఉన్నారు. వివిధ విభాగాల్లో ఒకే కాంట్రాక్టర్ కొన్ని 3-4 పనులు కూడా చేస్తారు. అంతేగాని ఉన్నది 200 మంది కాంట్రాక్టర్లే. ఈ 200 మంది కాంట్రాక్టర్లు కూడా పనులు చేయరు. ఇంజనీర్ ఇన్ఛార్జ్ అనేటువంటి వారు ప్రతి విభాగంలో ఆఫీసర్, స్టీల్ ప్లాంట్ ఆఫీసర్ మాత్రమే పనిచేయిస్తారు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి దీని ప్రకారం పర్మనెంట్ ఉద్యోగులు గాని, కాంట్రాక్ట్ వర్కర్లు గాని, ఇంజనీర్లతో సహా ఎవరు స్టీల్ ప్లాంట్ లో ప్రధానమైన అన్ని విభాగాల్లో పనులు, అలాగే చివరికి ఊడ్చేటువంటి పనితో సహా ఈ పనులు బయట వాళ్ళకి అప్పగించడం జరుగుతుంది. ఇది తీరనటువంటి ప్రైవేటీకరణ తప్ప ఇంకొకటి కాదు. ప్రైవేటీకరణ విధానాన్ని వేగం చేయడంలో భాగంగానే దీన్ని అప్పగించడం అనేటువంటి జరిగింది.
మరిన్ని విశాఖ ఉక్కు RINL వార్తల కోసం మన vizagsteel family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.